Hithabodha వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు. యశ్వంత్ గారు వందనాలండి.
వందనాలు బ్రదర్.
kona veera bramham గారు లేవనెత్తినటువంటి 22వ ప్రశ్న. క్రైస్తవులు తిండి బట్టల గురించి చింతించతగదు. మంచి క్రైస్తవులు తిండి తిప్పల గురించి ప్రాకులాడకూడదు. ఆహారం లేకపోయినా ప్రాణం ఉంటుంది. ఆకాశ పక్షులకు తిండి దొరకడం లేదా? అలాగే మీకు. వస్త్రముల గురించి చింతించకూడదు. అడవి పువ్వులు వస్త్రాలు ధరించకపోయినా అందంగానే ఉండటం లేదా? అలాగే మీరు. ఇది మత్తయి సువార్త 6వ అధ్యాయంలో 25 నుంచి 30 వచనాల్లో సెలవేయబడ్డ విషయం.
ఎస్.
దీన్ని బట్టి కనీస అవసరాల గురించి క్రైస్తవులు అనబడే వాళ్ళు ప్రభుత్వాల మీద ఆందోళన చేయాల్సిన పని లేదు. నిజంగా కనీస అవసరాల కొరకు ప్రభుత్వాల మీద ఆందోళన చేయాలా? ఈ తిండి తిప్పల గురించి చింతించాల్సిన అవసరం లేదు నిజంగా క్రైస్తవులైన వాళ్ళు.
నిజంగా మంచి క్రైస్తవులైనటువంటి వాళ్ళు తిండి గురించి కానీ వస్త్రాల గురించి కానీ ప్రాకులాడాల్సిన అవసరం అయితే ఏం లేదు.
ఓకే. ఓకే.
ఎందుకంటే అక్కడ ఉన్న సందర్భం అంతా మనం పరిశీలిస్తే ఆ గడ్డి పువ్వుల కంటే ఆకాశ పక్షుల కంటే మీరు శ్రేష్ఠులు కారా అనే క్వశ్చన్ రైజ్ చేస్తాడు యేసుప్రభు.
అవును.
సో వాటికంటే శ్రేష్టమైన వారం అయి ఉండి, తర్వాత ఆకాశ పక్షుల విషయంలో అవేమో విత్తవు కోయవు, అయినా దేవుడు వాటిని పోషిస్తున్నాడు.
అవును. అవును.
కానీ వాటికి లేని ఆహారాన్ని సంపాదించుకునే సామర్థ్యాన్ని కూడా దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి చక్కగా ఆ సామర్థ్యాన్ని ఉపయోగించుకొని కష్టపడి పనిచేసి అలాగే బట్టలు కానీ ఆహారం కానీ కావలసినవన్నీ సమకూర్చుకుంటూ దేవుని దీవెన పైన ఆధారపడటంలో ఇబ్బంది ఏముంది?
ఎస్.
ఇంకా దేవుడు సామర్థ్యాన్ని ఇస్తున్నాడు, అలాగే మనల్ని కష్టపడి పనిచేయమని చెప్పాడు, మనం కష్టపడి పనిచేసి కావాల్సిన సమకూర్చుకుంటాం.
ఎస్. అవును.
అంటే ఇందులో ప్రాకులాటము ఎక్కడుంది అసలు? అక్కడ సందర్భం అంతా చూస్తే బేసిక్గా ఇవి అన్యజనుల వల్లే వీటి గురించి మీరు చింతించొద్దు అని చెప్తున్న సందర్భం అది.
ఓకే.
అన్యులు చింతిస్తారు అట్లా, దేవుడు లేని వాళ్ళు, దేవుడిని ఎరగని వాళ్ళు అలా చింతిస్తారు.
యాహ్!
మనము ఏకైక నిజమైన దేవుణ్ణి పరమతండ్రిగా కలిగినటువంటి మనం కూడా అన్యుల్లాగా చింతిస్తే ఇంకా మనకి వాళ్ళకి వ్యత్యాసం ఏముంది ఇంకా? కాబట్టి మీరు వీటి గురించి చింతించొద్దు, మీ మనసు వీటిపైన కాకుండా ఇంకా వేటిపైన పెట్టాలి అనే విషయాన్ని చెప్తున్నాడు.
అని చెప్తున్న సందర్భం. ఓకే.
వీటిపైన కాదు, మీరు అసలు ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతకండి అని చెప్తూ కన్క్లూడ్ చేస్తారు యేసుప్రభు వారు. సో చింతించొద్దు, చింతింప తగదు అని అంటే అవును, చింతింప తగదు, చింతించొద్దు, నిజమే, చింతించొద్దు, పని చేయాలి.
సరే.
చింతిస్తే ఏమొస్తుంది? చింతిస్తే ఆహారం వస్తుందా?
ఎలా?
చింతిస్తే వస్త్రాలు వస్తాయా? చింతిస్తే రోగం వస్తుంది.
<laughs>
అదే పనిగా కూర్చొని చింతిస్తూ ఉంటే రోగం వస్తుంది.
అదే.
చింతించడం బైబిల్ ప్రకారం పాపం.
ఓకే.
ఒక విశ్వాసి క్రైస్తవుడు ఎట్టి చింతించడానికి వీల్లేదు. అన్యులు చింతిస్తారు కానీ ఎస్పెషల్లీ వీటి గురించి అయితే అసలు చింతించకూడదు అని ఆజ్ఞగానే యేసుప్రభు వారు చెప్తున్నారు. అండ్ అది కరెక్టే, దాంట్లో ఏ సమస్య ఏం లేదు అసలు.
ఎస్.
అండ్ అంటే ఇక్కడ మళ్ళీ ఈ సందర్భంలో ప్రభుత్వాల పైన ఆందోళన తీసుకురావద్దా కనీస అవసరం అది ఈ సందర్భంలో అసలు ప్రభుత్వం తోటి క్రైస్తవులు ఎలా వ్యవహరించాలి ఏం చెప్పట్లేదు ఇక్కడ.
కనీస అవసరాల కొరకు. Yes.
So ప్రభుత్వాల పట్ల మన వైఖరి ఎట్లా ఉండాలి అని తెలుసుకోవాలంటే దానికి వేరే ప్యాసేజెస్ ఉన్నాయి. ఈ సందర్భం దానికి సంబంధం లేదు. సో అంటే లేనివి చొప్పించి అసలు ఏ మాత్రం సంబంధం లేని ఏదో ఆస్పెక్ట్ తీసుకొచ్చి ఇందులో చొప్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో ఉన్న అసలు భావాన్ని ఉద్దేశాన్ని ఏమో పక్కకు పెట్టేస్తున్నారు అనమాట. దాన్ని సైడ్ చేసేసి వేరే ఏవో అందులో చొప్పిస్తున్నారు. అంటే హేతువాదులకి పరిపాటేమో ఇట్లాంటి ప్రశ్నలు చూస్తుంటే అలా అనిపిస్తుంది అనమాట.
Thank you Yashwant గారు. నిజమైన మంచి క్రైస్తవులు చింతించాల్సిన అవసరం లేదు అనే విషయాన్ని చాలా చక్కగా వివరించి చెప్పారు.
ఎస్.
మరో ప్రశ్నతో మరో వీడియోలో కలుసుకుందాం. అందరికీ వందనాలు.